సో ఇప్పుడు మన గౌరవనీయులైన municipal commissioner గారిని మా యొక్క పథకాల మీద స్పందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన గౌరవ చైర్మన్ గారికి, మన మెప్మా సిబ్బందికి, మన postal department ఇన్స్పెక్టర్ గారికి, పోస్ట్ మాస్టర్ గారికి, ఇక్కడ వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవన్నీ చెప్పారు కదా, అవన్నీ కట్టాలంటే ఏం కావాలి మన దగ్గర? మరి అసలు పాయింట్ మరి డబ్బులు ఎవరు ఇస్తారు? అవన్నీ మీరు అడగట్లా. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి కట్టనే కానీ. దీనికి బేసికల్గా ఏంటంటే మనం సంఘ జీవులం, సంఘం శరణం గచ్చామని బుద్ధుడు ఎప్పుడో చెప్పాడు. సొసైటీ ఎలా ఉంటుందంటే everybody having one rain rain day. Rain day అంటే ఒక రోజు ప్రతి ఒక్కడికి కూడా వర్షం రోజు వస్తుంది. దీని అర్థం ఏంటంటే ఏదో ఒక రోజు మనకి ఈ పొదుపు అనేది ఉపయోగపడుద్ది. అంటే చీమలు ఉన్నాయి కదా, చీమలు రైనీ సీజన్లో అవి పాపం కష్టపడకుండా భూమిలో దాచిపెట్టుకుంటుంది ఫుడ్. ఇంకా రైనీ సీజన్లో కాలు మీద కాలు వేసుకుని చీమ శుభ్రంగా తినేస్తూ ఉంటుంది. ఎప్పుడు కష్టపడుద్ది అది? ఏం చెప్తారండి మీరు, సహం ఉంది మీ అందరికీ. ఇదనమాట దీని లాజిక్ ఇది. సో మనం ఏంటి మానవులము, మనం సినిమా యాక్టర్స్ కానీ చాలామందిని చాలామంది మన కళ్ళ ముందు చాలామంది చూస్తుంటాం. బాగా సంపాదించి ఇష్టరాజ్యం ఖర్చు పెట్టేసేసి సావిత్రిని చెప్పుకుందాం. సావిత్రి అంటే అందరికి అభిమాన నటి కాబట్టి బయోపిక్ కూడా వచ్చింది కదా. సో వచ్చింది కాబట్టి ఆమె ఎలా ఇదైంది అనేది మీకు బెస్ట్ ఎగ్జాంపుల్. మనం కూడా సావిత్రిలాగా అవ్వకూడదు అనేది ఇప్పుడు postal department ఒక అవగాహన కల్పించడానికి వచ్చారు. మేమెందుకు వచ్చాము? మేమెందుకు వచ్చామంటే కమిషనర్ గారు చైర్మన్ గారు చెప్తే వీళ్ళందరూ తలా ఒక అకౌంట్ ఓపెన్ చేస్తారు, లేదంటే చేయరు కదా, వీళ్ళు స్వార్థపరులు అనమాట. అంతే కదా. నేను చెప్తే ఇప్పుడు ఇవాళ అన్ని నేను ఓపెన్ చేస్తాను ఇవాళ అకౌంట్. ఈ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఏమి ఇచ్చాడు నాకు? ఐబీపీపీ మొబైల్ యాప్ ఇచ్చాడు, డాక్ పే, డాక్ పే అంటే ఫోన్పే, ఫోన్పే ఇచ్చాడు. తర్వాత postal ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఈ మూడు యాప్లు డౌన్లోడ్ చేసుకోవాలి మీరు. చేసుకున్న తర్వాత ఇప్పుడు చైర్మన్ గారు నేను అకౌంట్ ఓపెన్ చేస్తున్నాము. తదుపరి మీరు ఓపెన్ చేయాలి. ఆర్పీలు, ఆర్పీలు ఉన్నారా? వీళ్ళందరూ ఎవరు? ఆర్పీలు కాని వాళ్ళు చేతులు ఎత్తండి. నేను అడిగింది కాని వాళ్ళు, మరి లేకపోతే చేయెత్తపోవటమే, అంతే సింపుల్. ఏముందాడా? సో అందరూ ఆర్పీలు. ఆర్పీల కింద ఏముంటారు? వాళ్ళ చేత మీరు చేపించడానికి మేము ఇక్కడికి వచ్చాం. postal department స్ట్రెంగ్తన్ చేసి కొంచెం బ్యాంకింగ్ డిపార్ట్మెంటు కొంచెం అస అసంఘటిత కార్యక్రమాలకి వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వీళ్ళు ఏదో న్యాయం చేస్తారు సొసైటీ కానీ అడుగుతున్నారు. అసలు ఏంటి నిజాలు, ఏంటి సొసైటీలో ఏం నిజం ఉంది? నిజాలు చెప్పాలంటే మనకు చిన్న లాజిక్ చెప్తా. ఇప్పుడు మన ఇంట్లో లేడీస్కి జనరల్గా భర్త బయటికి పోయేటప్పుడు నేను వారం రోజులు రాను, లేదు రెండు రోజులు రాను, చిల్లర ఆడ పెట్టాను వాడుకోమంటాడు. ఎవరు? భర్త. ఇంటి యజమాని అనుకో, మళ్ళీ మీరు కోపం వస్తుంది, మేము యజమానులు కాదని, నాకెందుకు ఆ గొడవ, అది బ్రిటన్లో గొడవ అయింది అట్లా. మీరు యజమాని అనుకో, నేను తెచ్చాను మధ్యలో, మేం కదా సార్ బయటికి పోయి భర్తకు డబ్బులు ఇచ్చేదంటే నా దగ్గర ఆన్సర్ ఉండదు.
అది మళ్ళీ కన్ఫ్యూజ్. అందుకని ఎవరైనా యజమాని బయటికి పోయేటప్పుడు ఇంట్లో పిల్లలకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏం చేస్తాడు? రెండు రోజులు బయటికి పోతే ఎంత పెడతాడు? వాళ్ళ కుటుంబ అవసరాలను బట్టి. అంటే ఇక్కడ ఏం చెప్తారంటే everybody living according their their everybody living according their, బా అలా చెప్పారమ్మా, సూపర్. అకార్డింగ్ their source అనమాట. అంటే ఇన్కమ్ సోర్స్ని బట్టి వాళ్ళు బతుకుతారు. ఇది నిజమా అబద్ధమా? కాదా? నా ఇన్కమ్ సోర్స్ని బట్టి నేను బతుకుతాను, మేడం గారి ఇన్కమ్ సోర్స్ని బట్టి ఆమె బతుకుద్ది, మీ ఇన్కమ్ సోర్స్ని బట్టి మీరు బతుకుతారు. ఇది నిజమా అబద్ధమా? ఇది నిజాలు. అందుకే నిజాలే మాట్లాడుకోవాలి. సో మీ ఇన్కమ్ సోర్స్లో నుంచి మీరు ఏం చేయాలి? ఇప్పుడు కొంచెం పొదుపు చేయాలి. పొదుపు చేయడానికి ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు భర్త కానీ భార్య కానీ బయటికి పోయేటప్పుడు పిల్లలకు కానీ మన ఇంట్లో వాళ్ళకి ఓ రెండు రోజులు బయటికి పోతే ఎంత కొంత ఇస్తారు. వారం రోజులు బయటికి పోతే ఎంత పెడతాడు? ఒక రోజుకి అయ్యే ఖర్చు ఇంటూ వారం ఎంత అవుద్ది రోజు ఖర్చు? నువ్వు చెప్పు, మీ ఇంట్లో ఎంత ఖర్చు అవుతుంది రోజుకి కూరగాయలకి? ఒక రెండు వందలు వందో, అంటే పది రూపాయలు కూరగాయలు రావు, ఎందుకంటే పది రూపాయలు ఎప్పుడో పోయింది. వందో రెండు వందలు పెడితే ఏడు రెండు పద్నాలుగు వందలు పెట్టిపోతాడు. ఒక నెల రోజులు క్యాంప్ పోయాడు అనుకో, అప్పుడు ఎంత అవుతుంది? రెండు వందలు ఇంటూ ముప్పై, అప్పుడెంత? ఆరు వేలు, అంతేనా? రో నెల పోయాడు, లేదా రెండు నెలలు దుబాయ్ పోయాడు, అక్కడి నుంచి నెల నెల పంపిస్తాడు. అసలు పర్మనెంట్గా పోయాడు అనుకోండి, అంటే పర్మనెంట్గా పోవడం అంటే ఏంటి? అబ్బా భలే చెప్పారు, సూపరు. చనిపోయాడు అనుకోండి, అప్పుడు వీళ్ళు గుర్తొస్తారనమాట. అరే నాకు ఆ రోజు ఇన్స్పెక్టర్ గారు చెప్పారు, రెండు రోజులు మూడు రోజులు పోతేనే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కష్టంగా ఉంది, మరి పర్మనెంట్గా పోతే గృహ యజమాని ఇంటి యజమాని ఏంటి అనేది మీ స్థాయిని బట్టి ఇంకో ఇన్సూరెన్స్ కట్టుకోమన్నాడు. అంతేనండి? ఏమైనా తేడా ఉందా? అంతేనా? ఇది దీంట్లో ఉన్న లాజిక్ ఇది. అంతేగాని ఏదో శ్రీదేవిని చంపేసినట్టు వంద కోట్లు ఉన్నాయని చెప్పి చంపేయడం కాదు ఇక్కడ. అట్లా కాదు. ఇక్కడ ఎందుకు పెట్టారు ఈ స్కీమ్ అంటే, తదనంతరం అతని స్థాయిలో ఎలా బతికారు, ఏ విధంగా బతికాడు ఆ కుటుంబము, ఏ స్థాయిలో బతికారు అనే దానికి ఆ స్థాయిలో అతను లేకపోయినా బతికేటట్టుగా కుటుంబాన్ని నిలుపుదల చేసే యొక్క కార్యక్రమం పేరేంటి? ఏంటి దాని పేరు? ఇన్సూరెన్స్. ఇదమ్మ విషయం. అంతేగాని ఇదేదో లగ్జరీ ఐటెం కాదు, రాయల్టీ ఐటెం కాదు, ఏం కాదు. సో ఎందుకు చేయాలి? ఇంకొకటి చెప్తా, మీ ఎగ్జాంపుల్ చెప్పి అర్థం కాదు. అందుకే నేను కమిషనర్గా మాకేదో అనుభవం కాబట్టి నేను చెప్తుంటా, లేకపోతే చెప్పను నేను. ఒక బైక్ కొనుక్కోమనుకో, మీ దగ్గర బైక్లు ఎంతమందికి ఉన్నాయి? ఏది సగం సగం చెప్తారు, సగం బైక్ ఉందా ఏంది? మీరు అన్ని అబద్ధాలు చెప్తారు. ఇంకా చాలామందికి ఉన్నాయి, మీకు ఉంది, మీరు ఎత్తలేదు. ఇంకా నాకు తెలిసి మీ బైక్లు ఎవరెవరికి ఉన్నాయి. సో బైక్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే, మనం బైక్ కొన్నాం అనుకోండి, ఇన్సూరెన్స్ లేకుండా బయటికి ఇస్తాడా ఇవ్వడా? నిజం చెప్పండి అమ్మా.
కంపల్సరీ చేసుకోవాలి. నెక్స్ట్, నేను ఎప్పుడైనా కారు కొనుక్కుంటాను, ఎందుకంటే మాకు అవసరం కాబట్టి. నేను కారు కొనుక్కుంటే ఇన్సూరెన్స్ లేకుండా గేట్ దాటి బయటికి కూడా ఇవ్వడు. అర్థమైందా? సరే, మన ప్రాణాలు మన బైక్ కంటే లేదా కారు కంటే కూడా తక్కువనా, ఎక్కువనా, తక్కువనా? అప్పుడు మనం ఏం చేయాలి మరి? Basic fundamental thing. అరే ప్రాణం లేని వాటికి మనం ఇన్సూరెన్స్లు చేసుకుంటున్నాము. ఒక రా ఒక రాడ్ ఊడిపోతే దాన్ని క్లెయిమ్ చేసుకుంటాము. మనం ఒక కాలు ఊడిపోయినా కూడా క్లెయిమ్ చేయము మనం, మన దగ్గర ఇన్సూరెన్స్ ఉండదు. కుంటుతాం కానీ ఇన్సూరెన్స్ ఉండదు. ఏంటి దీంట్లో లాజిక్ అంటే, ప్రభుత్వాలు అట్లే ఉన్నాయి, ప్రజలు కూడా యాటిట్యూడ్ మార్చుకోకుండా అలానే నడుస్తున్నారు. ఒక గుడ్డెద్దు చేలో పడ్డట్టు అట్లా నడుస్తున్నాం మన సమాజంలో. ఈ సమాజం మారాలి, ప్రభుత్వం కూడా మారాలి. పంటలకి బీమా ఇస్తున్నాడు కానీ మనుషులకు బీమా ఇవ్వమంటే ఈడు. వీళ్ళు ఏమంటున్నారంటే మేము ఇస్తాం సార్ అంటారు. వట్టిదే, ఫ్రీగా ఇవ్వాలి కదా, డబ్బులు కట్టించుకుంటారు. డబ్బులు ఏడ తెస్తాం మనం? అందుకని పుట్టిన బిడ్డకి వాడు వంద సంవత్సరాలకి వంద సంవత్సరాలకి బతికేది మనం. వంద సంవత్సరంలో ఎప్పుడన్నా చచ్చిపోని, ఎప్పుడన్నా వాడికి అనారోగ్యం రాని, లండన్లో లాగా, లండన్లో ఇప్పుడు క్లియారిటీగా ఉంది. అప్పుడు పుట్టినరోజే వాడికి ఆధార్ నెంబరు, ఇన్సూరెన్స్ చేసే స్కీమ్ మనకు కావాలి. మరి మేడం గారు రికమెండ్ చేస్తారో చూద్దాం గవర్నమెంట్కి. అర్థమైందా? అసలు అర్థం కాలేదా? ఇది పాయింట్. పుట్టిన అంటే బైక్ కార్ ఎట్టయితే న్యూ కార్ బయటకు వస్తుందో వీడు కూడా న్యూనే కదా. ఎవరు? ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, మీరు మన డిపార్ట్మెంట్లో ఉన్న అందరికి కూడా పిల్లవాడు పుట్టంగానే వాడు చనిపోయేంత వరకు వాడికి ఆరోగ్యానికి కానీ చనిపోయినా కానీ వాడికి ఇన్సూరెన్స్ చేయండి అనేది చెప్పాలి. చెబితే ఏమవుతుంది, వాడికి చదువుకు ఉపయోగపడతాయి. దీన్ని టర్మ్ పాలసీ, వీళ్ళ దగ్గర టర్మ్ పాలసీ లేదంట. టర్మ్ పాలసీ మంచిది, చాలా ఉత్తమోత్తమైంది ఏంది టర్మ్ పాలసీ. మళ్ళీ వీళ్ళకి కోపం వస్తుంది, కానీ వాళ్ళ దగ్గర లేవు కాబట్టి. కానీ నిజమైన చెప్తున్నా, term policy is the best policy in the entire country, entire world. అవి ఉంటే ఆ విధంగా మీరు మీకు ఉపయోగపడేటట్టుగా చేసుకోండి. లేదు అంటే పోస్టల్ డిపార్ట్మెంట్లో కన్నా మంచిగా మీకు అనిపించిందంటే పోస్టల్ డిపార్ట్మెంట్లో ఇన్సూరెన్స్ కానీ టర్మ్ పాలసీలు కానీ, లేదంటే ఇప్పుడు నీకు ఇందాక చెప్పాను కదా చీమలు ఒక్కో ఒక్కొక్క రోజు రో- ఒక్కొక్క రోజు మనకు కనపడదు, ఉదయం అయితే సాయంత్రం పొద్దుగుకుద్ది. ఇలాంటి మూడు వందల అరవై ఐదు రోజులు గడిస్తే వన్ ఇయర్, అంతేనా? అట్లా డికేడ్స్ డికేడ్స్ సంవత్సరాలు వందలు వేల సంవత్సరాలు గడిచిపోయినాయి. అలానే మనం ఒక్క రూపాయిని తీసి పక్కన పెడితే ఒక రైనీ సీజన్ అంటే మన కష్టకాలంలో మనకి ఉపయోగపడుతుంది. ఇది మీరు మర్చిపోయి ఒక చోట పెట్టేసేయండి. మర్చిపోయి మీ ఆదాయంలో మనకు చాణక్యుడు ఉన్నాడు కదా, ఎవరు మన ఆర్థిక శాస్త్రాన్ని ఫస్ట్ భూమండలం మీద రాసింది ఎవరు? కౌటిల్యుడు, చా చాణక్యుడు, చంద్రగుప్త సామ్రాజ్యము. ఒక రూపాయి సంపాదిస్తే అర్ధ రూపాయి మాత్రమే ఖర్చు పెట్టారు. మిగతా అర్ధ రూపాయి ఏం చేయాలి? అర్ధ రూపాయి ఏంది? కౌటిల్యుడు చెప్పాడు, నేను చెప్పలా. పొదుపు చేయాలి. సూపర్. ఎంత చేయాలి పొదుపు అది చెప్పండి. ఆయన చెప్పాడు చంద్రగుప్త మౌర్య సామ్రాజ్యవాదికి ఈయన క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక పావలా మాత్రం పొదుపు చేయాలి, ఒక పావల దాన ధర్మం చేయాలి. ఎందుకంటే భగవంతుడు వచ్చి మనకు సాయం చేయడు, మనం మనమే సాయం చేసుకోవాలి. ఇది మన సొసైటీని, మన తోటి మానవుల్ని ఆదుకోవాలి. ఈ నాలుగు అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకోవాలి, పావల దాచిపెట్టాలి, పావల దాన ధర్మ కార్యక్రమాల కంటే ఎప్పుడు వాడుకోవాలి ఇవి? కన్ను కాలు ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే దాన్ని వాడు. Rameswararao and inspector of postal department వారికి, మన చైర్మన్ గారికి, అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. Thank you.